నమస్కారం ప్రియమైన ప్రేక్షకులారా, మీకు స్వాగతం. ఈరోజు మనం గరుడ పురాణంలోని ధర్మకాండ భాగంలో ప్రేతకల్పం గురించి మాట్లాడబోతున్నాం. ఇందులో ఒక మనిషి చనిపోయిన తర్వాత అతని మూడు వస్తువుల గురించి చెప్పబడింది. ఈ వస్తువులను ఎవరూ ఎప్పటికీ వాడకూడదు. ఒకవేళ వాడితే భయంకరమైన బాధలు అనుభవించాల్సి వస్తుంది. అనేక రకాల నష్టాలు కూడా సంభవిస్తాయి. అందుకే ప్రతి తెలివైన వ్యక్తి ఈ వస్తువుల గురించి తప్పనిసరిగా తెలుసుకోవాలి. శ్రీకృష్ణుడు గరుడునికి చెప్పిన ఈ అద్భుతమైన జ్ఞానం మన మనస్సును ఉద్ధరిస్తుంది. ఈ కథ వింటే మీ జ్ఞానం కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ కథను పూర్తిగా వినండి, ఎందుకంటే అర్ధంతరంగా వినడం వల్ల జ్ఞానం అసంపూర్ణంగా మిగిలిపోతుంది. అది ప్రమాదకరం కూడా. సరే, రండి, ప్రారంభిద్దాం మిత్రులారా. ఒకసారి గరుడు, అంటే భగవాన్ విష్ణుమూర్తి యొక్క ప్రియమైన వాహనం, తన మనసులో ఒక సందేహంతో ద్వారకకు వెళ్తాడు. అక్కడ శ్రీకృష్ణుడిని కలవడానికి చేరుకుంటాడు. తన ప్రియమైన గరుడుని చూసిన శ్రీకృష్ణుడు చాలా సంతోషిస్తాడు. హే గరుడా, ద్వారకలో నీకు స్వాగతం. నీ రాకతో నా హృదయం ఆనందంతో నిండిపోయింది. నీవు ఇక్కడికి రావడానికి ఏదో ప్రత్యేక కారణముందని నాకు తెలుసు. చెప్పు, ఏ పనిమీద వచ్చావు అని ప్రేమగా అడుగుతాడు. గరుడు భగవంతునికి నమస్కరిస్తూ గౌరవంగా ఇలా అంటాడు, ప్రభూ, నీవు సర్వజ్ఞుడవు. ఈ సృష్టిలో నీకు తెలియనిది ఏమీ లేదు. నా మనసులో ఒక సందేహముంది, దాన్ని తీర్చగలిగేది నీవు మాత్రమే. దయచేసి నాకు సమాధానం చెప్పు. శ్రీకృష్ణుడు నవ్వుతూ, హే పక్షిరాజా, నీ సందేహం ఏదైనా సరే భయపడకుండా అడుగు. నీ సందేహాలను తీర్చడం, నీ సమస్యలను పరిష్కరించడం నా బాధ్యత అని ఆప్యాయంగా అంటాడు. గరుడు గంభీరమైన స్వరంతో ఇలా అడుగుతాడు, ప్రభూ, నా ప్రశ్న ఇది. ఒక జీవి చనిపోయినప్పుడు అది తనతో ఏమేం తీసుకెళ్తుంది? మరియు చనిపోయిన వ్యక్తికి సంబంధించిన ఏ వస్తువులను బతికున్నవాళ్లు వాడకూడదు? శ్రీకృష్ణుడు ఆలోచనాత్మకంగా ఇలా అంటాడు, గరుడా, నీ ప్రశ్న చాలా ముఖ్యమైనది. ఈ సంసారంలో పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పదు. మనిషి ఈ లోకంలో ఖాళీ చేతులతో పుడతాడు, కాని చనిపోయేటప్పుడు 5 వస్తువులను తనతో తీసుకెళ్తాడు. అలాగే బతికున్నవాళ్లు చనిపోయినవాళ్ల 3 వస్తువులను ఎప్పటికీ వాడకూడదు. నీ ఈ 2 ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు ఒక బ్రాహ్మణుడి మరియు 5 ప్రేతాల కథను చెబుతాను. ఈ కథ వింటే నీ సందేహాలన్నీ తీరిపోతాయి. ఈ కథను జాగ్రత్తగా విను, ఎందుకంటే దీని ద్వారా మానవ జీవితంలోని గొప్ప రహస్యాలు తెలుస్తాయి. ఈ కథ వినడం వల్ల కోట్లాది పాపాలు నశిస్తాయి. కాబట్టి ఈ కథను ఎక్కువ మందికి చెప్పు. గరుడు భక్తితో, ప్రభూ, నీ కథను శ్రద్ధగా వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దయచేసి ఆ పవిత్ర కథను చెప్పు అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు కథను ఇలా మొదలుపెడతాడు. హే గరుడా, ఒకసారి మధ్యదేశంలో దేవశర్మ అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా గుణవంతుడు, వేదాలు, శాస్త్రాల్లో నిష్ణాతుడు. అతను వేదాలను లోతుగా చదివాడు, కాని తన జ్ఞానాన్ని ఎప్పుడూ దుర్వినియోగం చేయలేదు. ధనం సంపాదించడానికి కూడా వాడలేదు. చాలా పేదవాడైనా భిక్ష ఎత్తుకుని జీవనం సాగించేవాడు.
ఒకరోజు అతను అడవిలో తపస్సు చేయడానికి వెళ్దామని నిర్ణయించుకుంటాడు. ఈశ్వరుని ధ్యానం చేయడానికి అడవిలోకి బయలుదేరతాడు. ఆ బ్రాహ్మణుడు వెళ్ళిన అడవి పేరు విపినవనం. ఈ అడవి చాలా భయంకరంగా, భీతి కలిగించేలా ఉండేది. దూరదూరానికి ఈ అడవి గురించి ప్రజలు భయపడి మాట్లాడుకునేవారు. ఈ అడవిలోకి వెళ్లే ధైర్యం చాలా తక్కువ మందికే ఉండేది. ఎందుకంటే అక్కడి వాతావరణమే భయంతో నిండి ఉండేది. ఆ అడవిలో ఎత్తైన చెట్లు ఉండేవి. వాటి కొమ్మలు చాలా దట్టంగా ఉండేవి. సూర్యకిరణాలు కూడా కిందకు చేరేవి కావు. కొన్ని చెట్లు చాలా పాతవి, మహావృక్షాల్లా ఉండేవి. వాటి భారీ మూలాలు భూమి నుండి బయటకు వచ్చి చుట్టూ పాకి ఉండేవి. అక్కడ వటవృక్షాలు, అశ్వత్థ చెట్లు చాలా ఉండేవి. అవి తమ కింద ఎవరినైనా ఒత్తిపడేసేంత బలంగా ఉండేవి. మాండవ, సమీ వంటి చెట్లు కూడా ఉండేవి. వాటి దగ్గర నుండి వెళ్తుంటే ఒళ్ళు గగుర్పొడిచేది. ఆ చెట్ల కొమ్మలు వంకర్లు తిరిగి వికృతంగా ఉండేవి. వాటిపై వింత జీవులు వేలాడుతూ కనిపించేవి. అక్కడి మొక్కలు కూడా భయంకరంగా ఉండేవి, విషపూరితమైనవి. రోజూ నల్లని రెక్కల గుడ్లగుబలు అక్కడ తిరుగుతూ వింత శబ్దాలు చేసేవి. అడవి తోడేళ్లు తమ ఆహారం కోసం ఎల్లప్పుడూ సంచరిస్తూ వాటి కళ్ళు చీకట్లో మెరిసేవి. నల్లటి మచ్చల చిరుతపులులు, హింస్రమైన ఎలుగుబంట్లు కూడా అక్కడ సాధారణంగా కనిపించేవి. పక్షుల్లో శకుని అనే రాబందులు, కాకులు చెట్లపై కూర్చుని దూరంగా వచ్చేవాళ్లను భయపెట్టేవి. విపినవనం మొత్తం రహస్యమయంగా, భయంకరంగా ఉండేది. అక్కడ ప్రతి అడుగు వేసినప్పుడు మరణ భయం గుండెల్లో మెదిలేది. అలాంటి అడవిలో ఆ బ్రాహ్మణుడు నడుస్తూ ఒక చాలా పాత చెట్టు దగ్గరకు చేరుకుంటాడు. అక్కడ అతను ఐదుగురు పిశాచాలను చూస్తాడు. ఆ పిశాచాలు ఆ అడవిలోంచి వెళ్లే మనుషులను తినేసేవి. ఎవరైనా ఆ మార్గంలో వెళ్తే వాళ్లను పట్టుకుని ఆరగించేవి. పిశాచాలైనందున వాటిలో ధర్మం అనేది లేదు. అవి చాలా పాపాత్ములు, దురాచారులు. ఎవరిపైనా దయ చూపేవి కావు. ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు రాగానే పిశాచాలు ఒకరితో ఒకరు ఇలా అన్నాయి: అరెవాహ్! చూడండి సోదరులారా, మనకు ఈరోజు తాజా ఆహారం వస్తోంది. ముందు నేనే ఈ బ్రాహ్మణుని తింటాను. దీని మాంసం ఎంత రుచిగా ఉంటుందో. ఈ బ్రాహ్మణుడు సాత్విక ఆహారమాత్రమే తిని ఉంటాడు. కాబట్టి దీని శరీరంలో రోగాలు, పురుగులు ఉండవు. దీని మాంసం తింటే చాలా ఆనందంగా ఉంటుంది. హాహాహా. రెండో పిశాచమిలా అంది, ఈ బ్రాహ్మణుని నేనే తింటాను. చాలా రోజుల తర్వాత ఆహారం దొరికింది. అలా ఆ పిశాచాలు ఆ బ్రాహ్మణుని తినడానికి ముందుకు వస్తాయి. కాని ఆ బ్రాహ్మణుడు వాటిని చూసినా ఏమాత్రం భయపడలేదు. అతను భగవాన్ విష్ణుమూర్తి యొక్క గొప్ప భక్తుడు. ఎల్లప్పుడూ శ్రీహరినామాన్ని జపిస్తూ ఉండేవాడు. అందుకే అతనికి ఎవరి భయమూ ఉండేది కాదు. పిశాచాలను చూసినా అతను భయపడకుండా వాటివైపు చూసి నమస్కరిస్తాడు మరియు ఇలా అంటాడు: హే పిశాచాలారా, మీకు నమస్కారం. ఆ బ్రాహ్మణుడి వింత ప్రవర్తన చూసి పిశాచాలు ఆశ్చర్యపోతాయి. విష్ణు భక్తుడైన ఆ బ్రాహ్మణుడి సాంగత్యంలో వాటి లోపలి దుష్టత్వం కరిగిపోతుంది.
ఆ పిశాచాలు ఆశ్చర్యంగా ఆ బ్రాహ్మణుని వైపు చూస్తూ ఇలా అంటాయి, హే మహాత్మా, నీవు ఎవరు? ఈ అడవిలో ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నావు? మమ్మల్ని చూసినా నీకు ఏమాత్రం భయంలేదు. గొప్ప శూరవీరులు కూడా మమ్మల్ని చూస్తే వణుకుతూ పారిపోతారు. కాని నీ మనసులో భయం లేదు. నీ దగ్గరకు వచ్చిన తర్వాత మా ఆకలి కూడా పోయింది. మేము నిన్ను ఆహారంగా భావించి సంతోషిస్తున్నాం, నిన్ను తినబోతున్నాం కూడా. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇలా అంటాడు, హే పిశాచాలారా, మీ వల్ల నాకు ఎటువంటి భయం లేదు. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడూ నాతో ఉన్నాడని నాకు తెలుసు. ఆయన ఇష్టం లేకుండా చెట్టు ఆకు కూడా కదలదు. నా మరణం మీ చేతుల్లోనే జరగాలని ఉంటే అది కూడా నాకు స్వీకారం. ప్రభువు నా జీవితంలో ఏం రాశాడో అది నాకు ఒప్పుకోదగినదే. నన్ను తినడం వల్ల మీకు తృప్తి కలిగితే అది నా అదృష్టంగా భావిస్తాను. ఈ సంసారంలో ప్రతి జీవికి సుఖం ఇవ్వడం, వాళ్లను తృప్తిపరచడం మనుషుల కర్తవ్యం. మీరు కూడా ఈశ్వరుడు సృష్టించినవారే కదా, మిమ్మల్ని నేను ఎలా నిందించగలను? ఆ బ్రాహ్మణుడి ఈ మాటలు విని పిశాచాలు ఆశ్చర్యంతో నిశ్చేష్టమవుతాయి. వాళ్లు ఇలా అంటారు, హే బ్రాహ్మణ దేవత, నీ మాటలు చాలా అందంగా ఉన్నాయి. నీ మాటలు వినగానే మా హృదయాలు తృప్తి చెందాయి. మేము నిన్ను తినము. దయచేసి నీవు ఎవరో, ఈ అడవిలో ఎందుకు తిరుగుతున్నావో చెప్పు. బ్రాహ్మణుడు ఇలా అంటాడు, హే పిశాచాలారా, నా పేరు దేవశర్మ. ప్రభువు భక్తి చేయడానికి ఈ అడవిలో సరైన స్థలం కోసం వెతుకుతున్నాను. మిమ్మల్ని చూస్తే మీరు చాలా కష్టంలో ఉన్నట్టు అనిపిస్తోంది. మీరు ఎందుకు పిశాచాలుగా మారారో చెప్పండి. మీకు నేను ఏదైనా సహాయం చేయగలిగితే తప్పకుండా చెప్పండి. నా శక్తి మేరకు మీకు సహాయం చేస్తాను. ఆ బ్రాహ్మణుడి మాటలు విని పిశాచాలు మౌనంగా ఉండిపోతాయి. వాళ్లు ఇలా అంటారు, హే ద్విజశ్రేష్ఠ, నీకు మళ్లీ మళ్లీ నమస్కారం. మేము మా పాప కర్మల వల్లే పిశాచాలుగా మారాము. మా పితృదేవతలను అవమానించాము. అందుకే మాకు ఈ పిశాచ జన్మ లభించింది. ఈ శరీరం నుండి ఎప్పుడు విముక్తి లభిస్తుందో మాకు తెలియదు. మనుషులుగా ఉన్నప్పుడు కూడా మేము చాలా పాపాలు చేశాము. పిశాచాలుగా మారిన తర్వాత అనేక నిర్దోషులను చంపి తిన్నాము. అందుకే మాకు ఈ జన్మ నుండి విముక్తి లభించదని అనిపిస్తుంది. అప్పుడు బ్రాహ్మణుడు ఇలా అంటాడు, హే పిశాచాలారా, మీ బాధను నేను అర్థం చేసుకున్నాను. మీకు విముక్తి కలిగించడానికి నేను ఏం చేయగలనో చెప్పండి. నేను మధ్యదేశంలో ఉండే దేవశర్మను. అనేక తపస్సులు, వ్రతాలు, ఉపవాసాలు చేశాను. మీ విముక్తికోసం ఏదైనా వ్రతముంటే చెప్పండి, నేను తప్పకుండా చేస్తాను. ఆ మాటలు విని పిశాచాలకు అర్థమవుతుంది, ఈ బ్రాహ్మణుడు తమ వంశంలోనివాడేనని. వాళ్లు ఆ బ్రాహ్మణుడి తాతలు, ముత్తాతలు పాపాల వల్ల పిశాచాలుగా మారినవారు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, హే గరుడా, ఆ పిశాచాలకు తెలిసిపోతుంది ఈ బ్రాహ్మణుడు తమ సొంత వంశజుడు. అప్పుడు ఆ పిశాచాలు తమ పాప కర్మల గురించి చెప్పడం మొదలుపెడతాయి. మొదటి పిశాచం, దాని పేరు ఉచ్చి, ముందుకు వస్తుంది. దాని శరీరం మాంసం, రక్తంతో నిండి ఉంది. దాని కళ్లలో అధర్మం జ్వాలలా కనిపిస్తుంది.
అది వణుకుతూ బ్రాహ్మణునితో ఇలా అంటుంది, నా పేరు ఉచ్చి. ఎందుకంటే నేను ఎప్పుడూ ఇతరులు మిగిల్చిన ఆహారం, జూటం తినేవాడిని. నా మునుపటి జన్మలో నేను బృహస్పతి అనే బ్రాహ్మణుడిని, నీకు 5 తరాల ముందు పూర్వీకుడిని. ఒకప్పుడు నేను చాలా విద్వాంసుడిని, గౌరవనీయుడిని. యజ్ఞాలు, అనుష్ఠానాలు చేసేవాడిని. కాని క్రమంగా నాలో లోభం పెరిగింది. ఇతరులు వదిలేసిన ఆహారం తినడం అలవాటైంది. జూటన్ ఆహారంలో నాకు రుచి కనిపించసాగింది. అది అధర్మమని తెలిసినా ఆహారాన్ని తీసుకోవడం మొదలుపెట్టాను. ఒకరోజు పవిత్ర యజ్ఞం తర్వాత మిగిలిన ఉచ్చి ఆహారం తిన్నాను. ఆహారంలో విషముండడంతో అప్పటికప్పుడు చనిపోయాను. ఇప్పుడు పిశాచంగా ఉచ్చి ఆహారం తింటూ ఈ శాపంతో బతుకుతున్నాను. రెండో పిశాచం, దాని పేరు నగ్నాంగ, ముందుకు వస్తుంది. దాని శరీరం పూర్తిగా నగ్నంగా ఉంది, ఎముకలు కనిపిస్తున్నాయి. అది బ్రాహ్మణుని వైపు చూస్తూ ఇలా అంటుంది, నా పేరు నగ్నాంగ. ఎందుకంటే నేను ఎప్పుడూ బట్టలు లేకుండా స్నానం చేసేవాడిని. నా మునుపటి జన్మలో నేను శరత్చంద్ర అనే బ్రాహ్మణుడిని, నీకు 6 తరాల ముందు పూర్వీకుడిని. నేను బ్రాహ్మణ కులంలో పుట్టాను. జ్ఞానం, తపస్సు శక్తి నాకు ఉండేవి. కాని నా శరీరంపై అహంకారం పెరిగింది. స్నానం చేసేటప్పుడు నగ్నంగా ఉండడంలో నాకు ఆనందం కలిగేది. సమాజ నియమాలను అవమానించాను. నాకు అది సహజంగా అనిపించేది. కాని అది అధర్మం. ఒకరోజు ఊరి చెరువులో నగ్నంగా స్నానం చేస్తుండగా జలదేవత నన్ను శపించింది, నా అహంకారం వల్ల పిశాచ జన్మ పొందుతానని. ఆ చెరువులోనే మునిగ చనిపోయాను. ఇప్పుడు పిశాచంగా నా శరీరం ఎప్పుడూ నగ్నంగా ఉంటుంది. నా బ్రాహ్మణ ధర్మాన్ని అవమానించిన శిక్ష ఇది. మూడో పిశాచం, దాని పేరు శవవస్త్ర. దాని శరీరంపై చనిపోయినవాళ్ల చిరిగిన బట్టలు చుట్టుకుని ఉంది. దాని గొంతులో బాధ కనిపిస్తుంది. అది ఇలా అంటుంది, నేను ఈ జన్మలో ఉన్నాను ఎందుకంటే నేను ఎప్పుడు చనిపోయినవాళ్ల బట్టలు దొంగలించేవాడిని. నా మునుపటి జన్మలో నా పేరు అచ్యుతానంద, నీ పూర్వీకుడిని. గౌరవనీయ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను. కాని నాలో లోభం పెరిగింది. శ్మశానంలోకి వెళ్లి చనిపోయినవాళ్ల బట్టలు దొంగలించి అమ్మేవాడిని. వాళ్ల బట్టలు వేసుకుంటే నాకు సుఖంగా అనిపించేది. ఈ అధర్మాన్ని చూసిన దేవతలు నన్ను శపించారు, శ్మశానంలోనే చనిపోతానని, పిశాచంగా శవాల బట్టలు వేసుకుంటానని. శ్మశానంలో ఒక భయంకర పిశాచం నన్ను చంపింది. ఇప్పుడు శవాల బట్టలు వేసుకునే శాపంతో బతుకుతున్నాను. నాల్గో పిశాచం, దాని పేరు అశౌచ. దాని ఉనికి చాలా మురికిగా, దుర్వాసనతో ఉంది. బ్రాహ్మణుడికి ఊపిరి తీసుకోవడం కష్టమైంది. అశౌచ ఇలా అంటుంది, నా పేరు అశౌచ ఎందుకంటే నేను ఎప్పుడూ అపవిత్రమైన, మురికి వస్తువుల్లో మునిగ ఉండేవాడిని. నా మునుపటి జన్మలో నేను ధర్మరాజ్ అనే బ్రాహ్మణుడిని, నీ పూర్వీకుడిని. నా జీవితంలో శుద్ధతకు స్థానం లేదు. బ్రాహ్మణుడైనా అపవిత్రంగా జీవించాను.
శరీరం, మనసు శుద్ధిగా ఉంచుకోలేదు. మురికి బట్టలు వేసుకుని అపవిత్ర ప్రదేశాల్లో ఉండేవాడిని. స్నానం చేసేవాడిని కాదు. ఇది అధర్మమని తెలిసినా ధర్మ నియమాలు పాటించలేదు. ఈ పాపం వల్ల దేవతలు నన్ను శపించారు, అశుద్ధంలో మునిగ పిశాచ జన్మలో తిరుగుతానని. ఒక మురికి చెరువులో మునిగ చనిపోయాను. ఇప్పుడు ఈ పిశాచ జన్మలో అపవిత్రంతో చుట్టుముట్టబడి ఉన్నాను. ఐదో పిశాచం, దాని పేరు క్రవ్యద్. దాని ముఖం రక్తంతో తడిసి చేతుల్లో మాంసం ముక్కలతో ఉంది. అది భయంకరంగా నవ్వుతూ బ్రాహ్మణునితో ఇలా అంటుంది, నేను క్రవ్యద్ని. ఎందుకంటే నేను మాంసం, రక్తం పిచ్చితో ఉండేవాడిని. నా మునుపటి జన్మలో నేను సోమదేవ్ అనే బ్రాహ్మణుడిని, నీ పూర్వీకుడిని. బ్రాహ్మణుడైనా హింస, క్రూరత్వం నా జీవితంగా మారాయి. మాంసాహారం, హత్యల్లో ఆనందం పొందేవాడిని. అనేక నిర్దోష జీవుల రక్తం చిందించి వాటి మాంసం తిన్నాను. కుటుంబం, సమాజ మర్యాదలను ఉల్లంఘించాను. ఈ అధర్మం వల్ల ఒక మాంస భోజనంలో ఆవు మాంసం తిన్నప్పుడు చనిపోయాను. దేవతలు నన్ను శపించారు, పిశాచ జన్మలో రక్తం, మాంసం లోభిగా ఉంటానని. ఇప్పుడు ఈ క్రవ్యద్ రూపంలో ఉన్నాను. అలా ఆ పిశాచాలు ఇలా అంటాయి, హే వత్సా, మేము ఎప్పుడు ఉచ్చి వస్త్రాలు వేసుకునేవాళ్లం. మురికి, మైల బట్టలతో ఆహారం, పూజలు చేసేవాళ్లం. ఎప్పుడూ ఉచ్చి ఆహారమే తినేవాళ్లం. అందుకే మాకు ఈ దుర్గతి పట్టింది. బట్టలు లేకుండా స్నానం చేసేవాళ్లం. దీనివల్ల మా పితృదేవతలు మాపై కోపంతో ఉన్నారు. పితృదేవతలకు ఆహారం అర్పించలేదు. అందుకే మరణం తర్వాత ప్రేతాలుగా మారాము. అప్పుడు ఆ పిశాచాలు ఇలా అంటాయి, హే వత్సా, నీవు మా వంశంలోనివాడివి. ఈశ్వరుడి కృపవల్ల నిన్ను మా దగ్గరకు పంపాడు. ఇప్పుడు మాకు నమ్మకం కలిగింది, నీవు మమ్మల్ని తప్పకుండా విముక్తి చేస్తావని. హే వత్సా, ఇప్పుడు వెళ్ళి మా విముక్తికోసం ఉపాయం చేయి. తన పూర్వీకుల ఈ దయనీయ స్థితిని చూసి ఆ బ్రాహ్మణుడు చాలా బాధపడతాడు. ప్రతి మనిషి తన పితృదేవతలను విముక్తి చేయడం కర్తవ్యం అని ఆలోచిస్తాడు. ఆ పిశాచాలకు వాగ్దానం చేస్తూ, హే పితామహులారా, మీ విముక్తికోసం నేను తప్పకుండా ఏదో ఒక ఉపాయం చేస్తాను అని చెప్పి బయలుదేరతాడు. అతను ముని అగస్త్యుని దగ్గరకు వెళ్తాడు. పితృదేవతల విముక్తికోసం ఏం చేయాలో అడుగుతాడు. ముని అగస్త్యుడు అతనికి తర్పణం, శ్రాద్ధం, పిండదానం, దాన ధర్మాల గురించి వివరిస్తాడు. ఆ బ్రాహ్మణుడు ఒక పవిత్ర నది ఒడ్డుకు వెళ్తాడు. అక్కడ ముని అగస్త్యుడు చెప్పిన ప్రకారం తన పూర్వీకుల కోసం ఆ కార్యాలను చేస్తాడు. మొదట నది యొక్క పవిత్ర జలంతో తర్పణం చేస్తాడు. తర్వాత నదీ తీరంలో కూర్చుని పిండదానం చేస్తాడు. తనకు సాధ్యమైనంతవరకు దాన ధర్మాలు చేస్తాడు. ఆ బ్రాహ్మణుడు చేసిన తర్పణం, దాన ధర్మాల వల్ల ఆ ఐదుగురు పిశాచాలు విముక్తి పొందుతాయి. వాళ్లు స్వర్గంలోకి వెళ్ళిపోతాయి.
అప్పుడు శ్రీకృష్ణుడు గరుడునితో ఇలా అంటాడు, హే గరుడా, అందుకే మనిషి ఎప్పుడూ ఉచ్చి వస్త్రాలు వేసుకోకూడదు. అంటే మురికి, మైల బట్టలు ధరించకూడదు. ఉచ్చి ఆహారం తినకూడదు. ఇతరులు మిగిల్చినది, నేలపై పడినది, ఇతరులు అతిక్రమించినది, పితృదేవతలకు అర్పించని ఆహారం ఉచ్ఛిష్ట ఆహారం అవుతుంది. హే గరుడా, ఇప్పుడు చనిపోయిన వ్యక్తి యొక్క ఆ మూడు వస్తువుల గురించి చెబుతాను. వాటిని బతికున్నవాళ్లు ఎప్పటికీ వాడకూడదు. జాగ్రత్తగా విను. మనిషి ఈ సంసారంలో పుట్టి భౌతిక సుఖాల మోహంలో పడతాడు. మరణం తర్వాత కూడా ఆ వస్తువుల పట్ల మోహం వదలడు. ఒక వ్యక్తి భౌతిక వస్తువుల మోహాన్ని వదిలి పూర్తిగా ఈశ్వరునికి ఆత్మసమర్పణ చేయకపోతే వివిధ జన్మలు ఎత్తుతూ ఈ భూమిపైనే తిరుగుతాడు. కొన్నిసార్లు ఆ మోహం అంతగా ఉంటుంది, మరణం తర్వాత కూడా ఈ భూలోకంలోనే సంచరిస్తాడు. అంటే ప్రేత జన్మ ఎత్తుతాడు. ఒకవేళ ఎవరికైనా అకాల మరణం సంభవిస్తే వాళ్లు కూడా ప్రేత జన్మలోకి వెళతారు. ప్రేతంగా మారి తమ కుటుంబ సభ్యులనే బాధపెడతారు. చాలామంది తమ చనిపోయిన బంధువుల వస్తువులను జ్ఞాపకంగా దగ్గర ఉంచుకుంటారు లేదా వాడుతారు. కాని కొన్ని వస్తువులను ఎప్పటికీ వాడకూడదు. ఎందుకంటే ఆ వస్తువులతో చనిపోయిన వ్యక్తి యొక్క శక్తి జోడించబడి ఉంటుంది. ఆ వస్తువుల పట్ల అతని మోహం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మరణం తర్వాత కూడా ఆ వస్తువులతో అతను అనుబంధం పెట్టుకుంటాడు. ఒకవేళ ఎవరైనా ఆ వస్తువులను వాడితే అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ చనిపోయిన ఆత్మ వాళ్లను రకరకాలుగా బాధపెడుతుంది. అందుకే చనిపోయిన వ్యక్తి యొక్క వస్తువులను ఎవరూ వాడకూడదు. ఆ వస్తువులను జాగ్రత్తగా ఇంట్లో ఉంచుకోవచ్చు లేదా నదిలో ప్రవహింపజేయవచ్చు. కాని వాడటం మాత్రం తప్పు. ఆ చనిపోయిన ఆత్మశాంతి కోసం అతనికి ఇష్టమైన వస్తువులను దానం చేస్తే చాలా శుభకరం. మొదటి వస్తువు చనిపోయిన వ్యక్తి బట్టలు. ఆ బట్టలను ఎప్పటికీ వాడకూడదు, ధరించకూడదు. అలా చేస్తే ఆ చనిపోయిన వ్యక్తి ఆత్మ ఆ బట్టలను వాడిన వ్యక్తితో అనుబంధం పెట్టుకుంటుంది. ఆ వ్యక్తిని ఆ జ్ఞాపకాలు వెంటాడతాయి. దీనివల్ల ఆ వ్యక్తి మానసికంగా, శారీరకంగా బలహీనపడతాడు. చనిపోయిన వ్యక్తి శక్తి ఆ వ్యక్తికి అనుభవమవుతుంది. అందుకే ఆ బట్టలను ఎప్పుడూ ధరించకూడదు. వాటిని దానం చేయడం ద్వారా ఆత్మకు శాంతి లభిస్తుంది. రెండో వస్తువు చనిపోయిన వ్యక్తి ఆభరణాలు. ఆభరణాలు కూడా ఆ వ్యక్తి శక్తి యొక్క మూలాలు. బట్టల కంటే ఆభరణాల పట్ల ఆ వ్యక్తి మోహం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి మనిషి తనను తాను అందంగా చూపించుకోవడానికి ఆభరణాలు ధరిస్తాడు. కాని అతను చనిపోయిన తర్వాత ఆభరణాలను మరొకరు ధరిస్తే ఆ చనిపోయిన ఆత్మ అసౌకర్యంగా ఫీలవుతుంది. ఆత్మ ఆ వ్యక్తిని బాధపెట్టడం మొదలుపెడుతుంది. మోక్షమార్గంలో వెళ్లకుండా ఈ భూలోకంలోనే తన కుటుంబాన్ని ఇబ్బంది పెడుతుంది. అందుకే ఆభరణాలను ఎప్పటికీ వాడకూడదు.
మూడో వస్తువు చనిపోయిన వ్యక్తి జపమాల. ఆ వ్యక్తి జీవితంలో చేసిన పుణ్యం యొక్క కీలకం ఆ జపమాల. మరణం తర్వాత ఆ జపమాలను బతికున్నవాళ్లు ధరించకూడదు. ఆ జపమాలను పవిత్ర నదిలో ప్రవహింపజేయాలి. పవిత్ర నది ఆ వ్యక్తి పుణ్యాన్ని స్వర్గానికి తీసుకెళ్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: హే గరుడా, మరణం తర్వాత మనిషి తన పాపాలు, పుణ్యాలను మాత్రమే తీసుకెళ్తాడు. అన్ని భౌతిక వస్తువులను ఇక్కడే వదిలేస్తాడు. అందుకే ఆ వస్తువుల పట్ల అతను ఎక్కువ మోహం పెట్టుకోకూడదు. మరణం తర్వాత ఆత్మతో కొన్ని వస్తువులు వెళతాయి. అవి తదుపరి జన్మలో కూడా ఉంటాయి. ఆ 5 విషయాల గురించి ఇప్పుడు వివరంగా చెబుతాను. మొదటిది కామన. ఆత్మతో మరణం తర్వాత కూడా కామన ఉంటుంది. మనిషి కోరికలు అతన్ని కొత్త శరీరం ఎత్తేలా ప్రేరేపిస్తాయి. కామన అనేది ఒక శక్తి, ఆత్మను సంసారంలో కొత్త జన్మకోసం తిప్పుతూ ఉంచుతుంది. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని కోరికలు అతనితో వెళతాయి. ఆ కోరికలు తదుపరి జన్మలో పనిచేస్తాయి. కామనను చంచలమైన శక్తిగా భావిస్తారు. అది ఆత్మను సంసార చక్రంలో బంధిస్తుంది. ఒకవేళ మనిషి తన కోరికలన్నింటినీ త్యజిస్తే అతనికి మోక్షం లభిస్తుంది. అందుకే మరణ సమయంలో కోరికలను వదిలేయడం చాలా ముఖ్యం. కోరికలను తీసుకెళితే మళ్లీ జన్మ ఎత్తాల్సి వస్తుంది. రెండోది వాసన. వాసన అనేది కామన యొక్క ఉన్నత రూపం. ఇది మనిషిని ఇంద్రియ సుఖాలు, భోగాల వైపు ఆకర్షిస్తుంది. ఈ లాలసకు ఎప్పటికీ అంతముండదు. మరణ సమయంలో కూడా చాలామంది వాసన నుండి విముక్తి పొందలేరు. ఈ వాసన భౌతిక వస్తువులు, ధనం, కుటుంబం, భోగాల పట్ల ఆకర్షణను పెంచుతుంది. వాసన చాలా శక్తివంతంగా ఉంటుంది. మరణం తర్వాత కూడా ఆత్మతో ఉంటుంది. విష్ణు పురాణంలో రాజా భరతుడి కథ ఉదాహరణ. భరతుడు ఒక జింక పిల్లపై అమితమైన ప్రేమ పెంచుకున్నాడు. మరణ సమయంలో కూడా ఆ జింక గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. దీనివల్ల తదుపరి జన్మలో అతను జింకగా పుట్టాడు. ఇది వాసన ఆత్మను బంధనాల్లో ఉంచుతుందని చూపిస్తుంది. మనసు శాంతి, జ్ఞానంతోనే వాసన నుండి విముక్తి లభిస్తుంది. మూడోది కర్మ. కర్మ అనేది మనిషి యొక్క అతి ముఖ్యమైన సంపద. అది మరణం తర్వాత కూడా అతనితో వెళ్తుంది. జీవితంలో అతను చేసిన మంచి, చెడు కర్మలు తదుపరి జన్మలో ఫలిస్తాయి. మరణ సమయంలో ఆత్మ చేసిన కర్మల లెక్కతీస్తారు. మంచి కర్మలు చేస్తే పరలోకంలో సుఖం, శాంతి లభిస్తాయి. తదుపరి జన్మలో సంపద దొరుకుతుంది. చెడు కర్మలు చేస్తే నరకం లేదా దుఃఖమయ జీవితం లభిస్తుంది. అందుకే మన ధర్మశాస్త్రాలు కర్మకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తాయి. కర్మగతి అద్భుతంగా ఉంటుంది. అది 7 జన్మల వరకు ఆత్మను వెంటాడుతుంది. కాబట్టి మనిషి ఎల్లప్పుడూ పుణ్యకర్మలు చేయడానికి ప్రయత్నించాలి.
నాల్గోది రుణం. రుణం అనేది మరణం తర్వాత కూడా ఆత్మను వెంటాడే వస్తువు. జీవితంలో ఎవరి దగ్గరనైనా రుణం తీసుకుని అది తీర్చకుండా చనిపోతే ఆ రుణం తదుపరి జన్మలో కూడా ఉంటుంది. రుణం ఆత్మపై ఒక బంధనంలా పనిచేస్తుంది. అది తీర్చే వరకు ఆత్మ విముక్తి పొందదు. మరణం తర్వాత పరలోకంలో రుణం తీర్చడానికి శిక్ష కూడా పొందవచ్చు. పునర్జన్మలో రుణం వల్ల శారీరక, మానసిక కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ధర్మశాస్త్రాలు చెబుతాయి, జీవితంలో తీసుకున్న రుణాలన్నీ తీర్చి మరణం వైపు వెళ్లాలని. తద్వారా ఆత్మ ఆ బాధ నుండి విముక్తి పొందుతుంది. ఐదోది భక్తి. భక్తి అనేది ఆత్మను ఈశ్వరునితో కలిపే పవిత్ర మార్గం. సచ్చిదానందంతో భగవంతుని ఆరాధించే వ్యక్తి ఆత్మ మరణం తర్వాత కూడా ఆ భక్తి ఫలాన్ని పొందుతుంది. భక్తి అనేది ఆ శక్తి, ఆత్మను జన్మ మరణ చక్రం నుండి విముక్తి చేసి మోక్షం వైపు తీసుకెళ్తుంది. భక్తితో నిండిన హృదయం మరణం తర్వాత కూడా ఈశ్వరుని సన్నిధిలో ఉంటుంది. అందుకే భక్తిని జీవితంలో అతి పవిత్ర సాధనంగా భావిస్తారు. ఈ విధంగా హే గరుడా, మరణం తర్వాత ఆత్మతో కామన, వాసన, కర్మ, రుణం, భక్తి వెళతాయి. ఈ విషయాలు ఆత్మను సంసార చక్రంలో బంధిస్తాయి లేదా మోక్షం వైపు నడిపిస్తాయి. అలా శ్రీకృష్ణుడు గరుడునికి అతి ముఖ్యమైన జ్ఞానాన్ని ఇచ్చాడు. మనిషి జీవితంలో ఎన్నో సంపదలు, ధనవంతమైన భోగాలు కూడబెట్టినా చివరికి తనతోపాటు తీసుకెళ్లేది కేవలం తన పుణ్యపాపాలు మాత్రమే. ఈ భౌతిక ప్రపంచంలో మనం సంపాదించిన వస్తువులు, పేరుప్రతిష్ట, సౌకర్యాలు అన్నీ ఒకరోజు వదిలిపెట్టి వెళ్లాల్సిందే. నిజమైన సంపద మన మంచి పనులే. కాబట్టి మనం సంపాదించుకోవాల్సింది నిత్యమైన గుణాలు, దయ, ధర్మం, నీతి మాత్రమే. జీవితం ఒక క్షణకాలం లాంటి ఈ ప్రయాణంలో ప్రతి క్షణాన్ని మంచి మార్గంలో వినియోగించుకోవాలి. లోభం, అహంకారం వంటి నష్టకరమైన భావనలను వదిలేసి మన హృదయాన్ని శుభ్రపరచుకోవాలి. మానవత్వం మన జీవితానికి పునాది కావాలి. సంపద సొమ్ములు లేవు అనిపించినా మనం చేసే మంచి పనులు ఎప్పటికీ మన వెంట వస్తాయి. What a నిజమైన వారసత్వం. మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. ప్రతిరోజూ ఒక మంచి పని చేయాలనే సంకల్పంతో నడవాలి. భగవంతుడి మార్గాన్ని అనుసరించడం ద్వారా మన జీవితం సార్థకమవుతుంది. చనిపోయినవారి వస్తువులను శాస్త్రప్రకారం గౌరవంగా నిర్వహించడం కూడా ఒక ధర్మం. మానవజాతికి సేవ చేయడం ద్వారా మాకు నిజమైన ఆనందం లభిస్తుంది. ఈ లోకంలో అన్నీ క్షణభంగురమే. కాని మన మంచి మనతో ఉంటుంది. కాబట్టి జీవితాన్ని వృధా చేసుకోకుండా ప్రతిరోజూ ధర్మమార్గంలో నడవాలి. ప్రియమైన మిత్రులారా, ఈ కథలో ఉన్న మాటలు మన జీవితాన్ని మారుస్తాయి. ఇవి కేవలం విని మర్చిపోకుండా మన హృదయాల్లో నాటుకోవాలి. ధర్మ మార్గాన్ని అనుసరించడం ద్వారా మాత్రమే మనం నిజమైన విజయాన్ని పొందగలం.
ఇలాంటి మరిన్ని జ్ఞానవంతమైన కథలను తెలుసుకోవాలంటే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి లైక్, ప్రతి షేర్, ప్రతి కామెంట్ మా ధర్మ ప్రచారానికి మీరు ఇచ్చే గొప్ప తోడ్పాటు. మనమంతా కలిసి జ్ఞాన మార్గంలో ముందుకు సాగుదాం. మన జీవితాలను ధర్మవంతంగా మలచుకుందాం. ధన్యవాదాలు.